హలో, నేను మిస్సెస్ రావు. మన దగ్గర టాలెంట్ ఉండాలి కానీ అమెరికా కాకపోతే అంతరిక్షంలోకి వెళ్ళైనా సరే టాలెంట్ చూపిస్తాం. అలాగే మన ఎన్ఆర్ఐలు టాలెంట్ తోటి అమెరికాలో ఉంటున్నారు. ఆ టాలెంట్ తోటి ఎక్కడైనా బతకగలరు. లేదు స్టూడెంట్స్ భారతదేశం నుంచి అమెరికా వెళ్ళేటువంటి వాళ్ళు అమెరికా వెళ్ళకపోతే జర్మనీ వెళ్తారు, Canada వెళ్తారు, లేదంటే యూకే వెళ్తారు, లేదంటే ఆస్ట్రేలియా వెళ్తారు. అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. ఆ దేశాలకు వెళ్ళి చదువుకుంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళు అమెరికానే ఎందుకు వెళ్ళాలి, ఇదే ఇతర దేశాలకైనా వెళ్ళొచ్చు కదా అనేటువంటి ఆలోచన ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అలాగే కంపెనీలు కూడా అమెరికా కాకపోతే ఇంకో చోట పెట్టుకొని చేసుకుంటాము, అమెరికాలోనే చేసుకోవాలనేటువంటి ఆలోచన ఎందుకు అనేటువంటి దాన్ని చేస్తూ ఉన్నారు. ఈ కారణంగా అమెరికాకి అన్ని రకాలుగా నష్టం చేకూరే అవకాశం ఉందని చెప్పి కొన్ని ప్రముఖ సంస్థలు అంచనా వేస్తూ ఉన్నాయి. ట్రంప్ తన కూర్చున్నటువంటి కొమ్మని తానే నరుక్కుంటున్నాడు అనేటువంటి భావన కూడా కలుగుతుంది. మరి అమెరికా లేదంటే మన వాళ్ళకి ఏ దేశాలు మెరుగు, ఏ దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి బాగా అనువుగా ఉన్నాయి ప్రస్తుతం అనే దాని మీద అనేక సంస్థలు అంచనా వేసాయి. దాని ప్రకారం చూస్తే కనుక, ఆ అంచనాల ప్రకారం చూస్తే కనుక ఇక్కడ మనకి Canada, జర్మనీలో విస్తృతమైన అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం భారతీయ నిపుణులకు అత్యంత ఆకర్షణీయమైన దేశంగా Canada కనిపిస్తుంది. అమెరికా తర్వాత Canada కనిపిస్తుంది. అక్కడి federal skilled worker program federal skilled worker program ద్వారా విదేశీ నిపుణులు సులభంగా వర్క్ వీసా పొందవచ్చు. ముఖ్యంగా IT రంగంలో విస్తృత అవకాశాలు ఉండడం, శాశ్వత నివాసం పిఆర్ ప్రక్రియ కూడా సులభతరం కావడంతో చాలామంది Canada ను ఎంచుకుంటున్నారు. యూరోప్లో యూరోప్లో ఆర్థిక శక్తిగా పేరొందిన జర్మనీ కూడా నిపుణులకు మంచి గమ్యస్థానంగా ఉంది. ముఖ్యంగా జర్మనీ వాళ్ళు రమ్మంటున్నారు. యాక్చువల్గా తయారీ, ఇంజనీరింగ్ రంగాల్లో ఇక్కడ ఉద్యోగాలు పుష్కలంగా ఉన్నాయి. జాబ్ సీకర్ వీసాతో ఆరు నెలల పాటు అక్కడే ఉండి ఉద్యోగం వెతుక్కునే సౌలభ్యం ఉంది. ఉద్యోగం లభించగానే దాన్ని వర్క్ పర్మిట్గా మార్చుకోవచ్చు. European Union blue card program కూడా జర్మనీలో పనిచేయడానికి మార్గం సుగమం చేస్తుంది. So European blue card program కూడా ఉంది అక్కడ. సో ఆస్ట్రేలియా, ఆసియా ఆకర్షణీయమైన ప్యాకేజీలు. ఆసియాలోనే మంచి అవకాశాలు కోరుకునేటువంటి వారికి సింగపూర్ సరైనటువంటి ఎంపిక. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, బ్యాంకింగ్, మార్కెటింగ్ రంగాల్లో నైపుణ్యం ఉన్న వారికి ఎంప్లాయ్మెంట్ పాస్ ద్వారా వీసా ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది సింగపూర్లో. ఇక్కడ జీతాలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ప్లస్ ఆ దేశం అమెరికా కంటే అద్భుతంగా ఉంటుంది. మధ్యప్రాచ్యంలో United Emirates, U A E, United Arab Emirates భారతీయులకు గొప్ప అవకాశం. ఇక్కడ వీసా ప్రక్రియ చాలా సులభం, పైగా ఆదాయ పన్ను లేకపోవడం కూడా అతిపెద్ద ప్రయోజనం. I T, health care, hospitality, నిర్మాణ రంగాల్లో ఉద్యోగాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ యుఏఈలో.
యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో. భారతదేశానికి దగ్గరగా ఉండడం కూడా ఇది ఒక అను అనుకూలం. పన్ను రహిత జీతం వంటి కారణాలతో యుఏఈ వైపు ఇప్పుడు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా ఆస్ట్రేలియా కూడా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు, అనుకూలమైనటువంటి పని వాతావరణంతో నిపుణులను ఆకర్షిస్తుంది. జనరల్ స్కిల్డ్ మైగ్రేషన్ ప్రోగ్రాం ద్వారా నైపుణ్యం కలిగినటువంటి వారికి ఆ దేశం మార్గాన్ని చూపిస్తుంది. I T, engineering, health care, విద్య వంటి రంగాల్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. సో మొత్తంగా మనం చూసుకుంటే అమెరికాకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మన వాళ్ళకి కనిపిస్తున్నటువంటి దేశాలు Canada, అలాగే యూకే, జర్మనీ, ఆస్ట్రేలియా, యుఏఈ. ఇవి ఐదు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. ట్రంప్ వద్దంటే వచ్చేటువంటి నష్టం మనకేమీ లేదు. అయితే ఈ హెచ్ వన్ బి ఫీజులు పెంచినందువల్ల పరిస్థితి ఏంటి అనే దాని మీద ఒక నివేదిక వచ్చింది. దీని ప్రకారం ఏంటంటే యాక్చువల్గా హెచ్ వన్ బిని తగ్గించుకుంటూ వచ్చాయి ఏది అమెరికాలో ఉన్నటువంటి భారతీయ కంపెనీలు. అలాగే ఆఫ్షోర్ ద్వారా ఈ IT సేవలను అందించడం కూడా చాలా కాలం నుంచి జరుగుతుంది. దాంతో ఇప్పటికిప్పటికి భారతీయ కంపెనీలకి అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి వచ్చేటువంటి నష్టం లేదు, లేదా అమెరికాలో ఉండే కంపెనీలకు కూడా వచ్చే నష్టం లేదు. దాని మీద ఒక సంస్థ, ప్రముఖ సంస్థ అంచనా వేసింది. ఏంటంటే ఆఫ్ షోరింగ్ను మరింత వేగ వేగవంతం చేయడం, Canada, మెక్సికో వంటి సమీప దేశాల్లో తమ కార్యకలాపాలను విస్తరించడం వంటివి రాబోయే రోజుల్లో అమెరికాలో కంపెనీలు చేస్తాయని చెప్పి అంచనా వేస్తుంది. భౌగోళికంగా వైవిధ్యం కోసం ఐరోపా, ఆసియా పసిఫిక్ దేశాల్లో ఇతర కంపెనీలను కొనుగోలు చేయడం, ఉత్పాదకను పెంచుకునేందుకు ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీపై పెట్టుబడులు పెట్టడం వంటి చర్యలు చేపడతాయి. సో అమెరికాను వదిలిపెట్టి అమెరికా దగ్గరలో ఉన్నటువంటి దేశాలలో ఈ కంపెనీలను కొనుగోలు చేస్తాయని చెప్పి అంటున్నారు పెద్ద కంపెనీలు అమెరికాలే. ఈ మార్పుల వల్ల అమెరికాలో ఆన్ సైట్ అవకాశాలు తగ్గి, అంటే నిరుద్యోగత పెరుగుతుంది, నాకు ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఉండవు, కంపెనీలు పోతాయి కాబట్టి. భారత్లోని గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, జీసీసీలు, వీటికి టెక్కీలకు మరింత ఆకర్షణీయంగా మారే అవకాశం ఉంది. జీసీసీలు మారతాయి ఆకర్షణీయంగా టెక్నా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కానీ ఫీజుల పెంపు వాస్తవం ప్రభావం రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుంచి కనిపించవచ్చని అంచనా వేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ ప్రభావం కనిపించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ భారత ఆర్థిక మూలాలు బలంగా ఉన్నాయని, ఇరవై ఐదు ద్వితీయార్థంలో అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదిరితే మార్కెట్కు సానుకూల అంశంగా మారుతుందని నివేదిక అభిప్రాయపడుతుంది. సో మొత్తం మీద ఏంటంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మన వాళ్ళకు వచ్చేటువంటి నష్టం ఏమీ పెద్దగా ఉండదు. ఆ దేశం కాబట్టి ఇంకొక ఐదు దేశాలు రెడీగా ఉన్నాయి, లేదంటే ఆ ఐదు కూడా కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి, అది వేరే విషయం. కాకపోతే ట్రంప్ ఎప్పుడైతే లక్ష డాలర్లు కట్టాలి హెచ్ వన్ బి అన్నారో ఆ రోజు నుంచి కొంత అలజడి, అల్లకొల్లోలం, ఆందోళన ఇవన్నీ కూడా చాలా మందిలో వచ్చాయి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఏం చెప్తున్నారంటే ఒక ఇంజనీర్లకు మాత్రమే ఉంది IT రంగంలో. మిగతా వాళ్ళకి ఇప్పుడు వృత్తి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు, అంటే వైద్యము, తర్వాత లా ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి లేదు, ఆ దానికి సంబంధించిన వీసాలు ఇచ్చేటువంటి వాళ్ళకి లేదని చెప్తున్నారు. అలాగే ఈ కంపెనీలకు కూడా లక్ష డాలర్లు అక్కడ ఉండేటువంటి వాళ్ళకి కూడా రిలాక్సేషన్ ఇస్తున్నారు, అక్కడ ఉండేటువంటి కంపెనీలకు కూడా రిలాక్సేషన్ ఇస్తున్నారు అనేది కూడా ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వినిపిస్తుంది. మళ్ళీ యూటర్న్ తీసుకుంటున్నాడు, మళ్ళా మడమి తిప్పుతున్నాడు, యూటర్న్ తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ట్రంప్కి. లేదంటే అక్కడ ఉండేటువంటి కార్పొరేట్ల నుంచి ప్రెజర్ వస్తుందని చెప్పి కూడా తెలుస్తుంది. సో ఏ ఏ ప్రభుత్వం అయినా సరే, ఇండియన్ గవర్నమెంట్ అయినా లేదా అమెరికా గవర్నమెంట్ అయినా కార్పొరేట్లకు తలొగ్గాల్సింది. అక్కడ ఉండేటువంటి కంపెనీలు కాదని ట్రంప్ ఏం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి రిలాక్సేషన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాడు ఆ లక్ష డాలర్లని. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మరిన్ని రిలాక్సేషన్స్ ఇచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. లేదంటే అమెరికా మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది అనేది తాజాగా వస్తున్నటువంటి నివేదికల సారాంశం. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.